Welcome to Manapallemanapantalu channel. Manapalle మన పంటల ఛానల్కి స్వాగతం. ఈరోజు 25వ తారీఖు 10వ నెల 2025వ సంవత్సరం శనివారము. మదనపల్లి టమోటా మార్కెట్లో ధరలు అయితే తెలుసుకున్నాం. అంతకంటే ముందు నా ఛానల్ కొత్తగా చూసినట్లు లైక్ కొట్టండి. వీడియో చివరి దాకా అయితే చూడండి, రేట్ అయితే అర్థమవుతుంది. మధ్యలో అయితే స్కిప్ చేయకండి. ఇక మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పెరిగింది. ఈరోజు టాప్ అయితే 720 రూపాయలు అయితే పడింది. 720 రూపీస్ అయితే టాప్ అయితే పడింది మదనపల్లిలో. నిన్నటి పైన అయితే ధర అయితే పెరిగింది. గత 3 రోజులు ఇంకా దిగుమతి అయితే మదనపల్లి టమాటా మార్కెట్లో పెరిగింది. ఈరోజు నిన్నటి పైన అయితే టమాటా స్టాక్ అయితే తగ్గింది. ఈ జ్యూస్ కాయలు, పొడికాయలు అంతా 300 లోపల అయితే వెళ్ళాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయలు 350 ఇంకా 550 రూపాయల లోపల అయితే వెళ్ళింది. టాప్ అయితే 720 రూపాయలు అయితే పడింది. ఇంకా అటు కలికిరి చూసామంటే కలికిరి టాప్ అయితే 270 రూపాయలు అయితే పడింది. ఇటు అనంతపురం టాప్ అయితే 350 రూపాయలు అయితే పడింది. ఇది మదనపల్లి టమోటా మార్కెట్, కలికిరి, అనంతపురం టమోటా మార్కెట్ ధరల వివరాలు. మీకు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న. Thank you.